చాలామంది భక్తులు తిరుమలకు వెళ్ళినప్పుడు శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం వెళ్తారు. కానీ తిరుమలలో తొలి దర్శనం, తొలి పూజ, తొలి నైవేద్యం అన్నీ ఎవరికి అందుతాయో తెలుసా? మన ఆది varahaswamy వారికే ముందుగా అందుతాయి. తిరుమల గురించి బాగా తెలిసిన వాళ్ళు, తరచూ తిరుమల వెళ్ళే వాళ్ళు, నిరంతరం varahaswamyని పూజించే వాళ్ళు గబుక్కున ఈ విషయం చెప్పేస్తారు. కానీ తిరుమల వెళ్ళే ప్రతి ఒక్కరూ ఈ విషయం తెలుసుకోవాలి. ఎందుకంటే తిరుమల క్షేత్రం ఆది వరాహ క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. తిరుమలలో రోజు జరిగే పూజలు, నైవేద్యాలు మొదలయ్యే ముందు ముందుగా varahaswamy వారికే సమర్పిస్తారు. భక్తులు కూడా సంప్రదాయం ప్రకారం స్వామి పుష్కరిణిలో స్నానం చేసి ముందుగా varahaswamyని దర్శించిన తర్వాతే శ్రీనివాసుడిని దర్శించుకోవాలని పండితులు చెబుతున్నారు. ఇది ఈనాటి ఆచారం కాదు, శతాబ్దాల నుంచి కొనసాగుతున్న పురాతన సాంప్రదాయం. పురాణాల ప్రకారం ఒకప్పుడు హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు భూమాతను సముద్రంలోకి విసిరేశాడు. అప్పుడు భూమి మునిగిపోయింది. దేవతలు, మునులు శ్రీ మహావిష్ణువును శరణు కోరారు. అప్పుడు విష్ణుమూర్తి మూడో అవతారంగా వరాహ రూపాన్ని ధరించి సముద్రంలోకి దూకాడు. ఆ క్రమంలో తన దంతాలతో భూమిని ఎత్తి జాగ్రత్తగా మూతి మీద పెట్టుకొని పైకి తీసుకొచ్చాడు. హిరణ్యాక్షకుడు ఇంకా పశ్చాత్తాపం లేకుండా హేళన చేస్తూ యుద్ధానికి దిగాడు. కానీ varahaswamy కోపం, ఆవేశం లేకుండా భూమిని సురక్షితంగా తీసుకొచ్చి ఆ రాక్షసుడిని సంహరించాడు. భూమిని రక్షించిన తర్వాత varahaswamy తిరుమల కొండ మీద స్వామి పుష్కరిణి ఒడ్డున నివసించాడు. అందుకే తిరుమల మొదట ఆది వరాహ క్షేత్రం అయ్యింది. కలియుగంలో వెంకటేశ్వర స్వామి వైకుంఠం విడిచి భూలోకానికి వచ్చాడు. అప్పుడు varahaswamy ఈ సప్తగిరులను శ్రీనివాసుడికి ప్రసాదించాడు. ఆ ఉపకారానికి కృతజ్ఞతగా శ్రీ వెంకటేశ్వరుడు ఒక నియమం పెట్టాడు. తిరుమలకు వచ్చే భక్తులు ముందుగా varahaswamyని దర్శించుకోవాలి. తొలి పూజ, తొలి నైవేద్యం ఆయనకే దక్కాలని చెప్పాడు. అందుకే ఇప్పటికీ ఆ సాంప్రదాయం కొనసాగుతుంది. పెద్దలు చెప్పినట్లు varahaswamy దర్శనం లేకుండా శ్రీవారి దర్శనం పూర్తి కాదని చెబుతారు. భక్తులు varahaswamyని దర్శించి ఆశీర్వాదం పొందిన తర్వాతే శ్రీవారి సన్నిధికి వెళ్తారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe my channel. Thank you.